కేవలం దోచిన డబ్బుని దాచుకోవడానికి. ఈ పదహారు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి అడ్డగోలు అవినీతి సొమ్ముని భద్రంగా స్పెషల్ ఫ్లైట్లలో తీసుకెళ్లి దాచిపెట్టుకొని రావడానికే వారి యొక్క విదేశీ పర్యటనలు తప్ప ఇంకొకటి కానే కాదు. ఇది వాస్తవం, నిజం. ఎందుకంటే ఒక్కసారి మనం గమనించి చూస్తే హై స్పీడ్ రైలు వచ్చిందా? అలీబాబా వచ్చిందా? ఏవియేషన్ హబ్గా ఇక్కడ పెట్టుబడులు వచ్చాయా? ఏదన్నా ఒక వ్యవస్థ ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పెట్టుబడులు పెట్టిందా? ఒక్కసారి గమనించండి, ఆలోచించండి. ఈ పెట్టుబడులు రాకపోయినా కూడా ఈ ప్రచారాన్ని ఐదు సంవత్సరాలు లాగించేస్తాడు. ఐదు సంవత్సరాలు లాగించేస్తాడు. ఎంత ఎట్లుంటుందంటే ఈ ప్రచారం వారిది, రెండు వేల పదిహేడులో కిదంబి శ్రీకాంత్ గారికి షట్లర్ ఒలింపిక్స్ లో గెలిస్తే నోబుల్ ఇచ్చేస్తాడంట. అసలు నోబుల్ ఎందుకు ఇస్తారు? ఎవరిస్తారు? ఏ విధంగా నోబుల్ని, నోబెల్ ప్రైజ్ని అక్కడ సాధిస్తారు అనేది తెలియకుండా ప్రజలు పిచ్చేళ్లులే, చెప్పేవాడికి వినేవాడు లోకువే. ఇది వారి విధానం. ఏదైనా చెప్పేస్తుంటాడు. ఇప్పుడు కొత్తగా ఒక కొత్త భజన మొదలుపెట్టింది పచ్చ మీడియా. దుబాయ్లో పెట్టుబడుల కోసం విస్తృతంగా చంద్రబాబు నాయుడు గారు తిరిగేస్తున్నారంట. ఈ పెట్టుబడులు ఇంతకుముందు రెండు వేల పదిహేడులో కూడా అనేక సదస్సులకి, అనేక కంపెనీలకి వారు ఎంఓయూలు చేసుకొని అనేక కంపెనీలు వచ్చేస్తున్నాయని ఒక్కసారి మనకి గతంలో ఏ విధంగా వారు చెప్పారో, ఎన్ని పెట్టుబడుల గురించి వారు మాట్లాడారో, విదేశాల్లో ఉన్నప్పుడు, ఇదే దుబాయ్లో ఉన్నప్పుడు ఎన్ని రకాలైనటువంటి వ్యవస్థల్ని తీసుకొస్తున్నామని అడ్డగోలుగా ప్రచారం చేశారో ఒక్కసారి నెమరు వేసుకుందాం మనం. రెండు వేల పదహారు డిసెంబర్ యుఏఈ కువైట్కి వారు వెళ్ళిన సందర్భంగా పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండు వేల పదిహేడుకు సంబంధించి ఒప్పందాలు, స్మార్ట్ విలేజెస్కి సంబంధించినటువంటి పెట్టుబడులు వస్తున్నాయని, అలాగే నాలుగు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు ఇక్కడ ల్యాండ్ అవుతున్నాయని, ఎంఓఈలు అయ్యాయని చెప్పారు. ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల పదహారులో అయినటువంటి ఈ ఎంఓయూలో నుంచి ఒక్క కంపెనీ అయినా ఇక్కడ ల్యాండ్ అయిందా? పెట్టుబడులు పెట్టిందా? మరి నెక్స్ట్ రెండో సంవత్సరం రెండు వేల పదిహేడు అక్టోబర్ దుబాయ్ యుఏఈ పారిశ్రామికవేత్తల పార్ట్నర్షిప్ సమ్మిట్, ఏవియేషన్ సిటీ ఐదు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల ఇక్కడ పెట్టుబడులు. జాయద్ గ్రూప్కి సంబంధించినటువంటి కంపెనీ పెట్టుబడి పెడుతుంది. దాదాపుగా ఐదు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు పెట్టుబడి వస్తుందన్నాను. వచ్చిందా? పెట్టుబడి పెట్టారా? ఆ తర్వాత కాలంలో రెండు వేల పద్దెనిమిది దుబాయ్ లూలు గ్రూప్ తీసుకొచ్చేస్తున్నాం, రెండు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేస్తున్నాం అని చెప్పేసి చెప్పాడు. దాంతోపాటుగా అమరావతిలో మెడికల్ సిటీ, అమరావతిలో మెడికల్ సిటీ రెండు వేల పద్దెనిమిదిలో ఎమిరేట్స్ గ్రూప్ తోటి ముప్పై వేల కోట్లతోటి ఒప్పందం. ఏపీలో ఎయిర్పోర్టు మౌలిక వృద్ధికి సంబంధించినటువంటి పరికరాలు లేకపోతే ఏవియేషన్కి సంబంధించినటువంటి పెట్టుబడులు వస్తాయని చెప్పాడు. వచ్చాయా పెట్టుబడులు? ఒకసారి ఆలోచించండి. ఈ బిఆర్ శెట్టి అని దాదాపు ఒకటి పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు యుఏఈ వ్యాపారవేత్త డాక్టర్ బిఆర్ శెట్టి అమరావతిలో మెడికల్ సిటీ పెట్టుబడులు పెడుతున్నాడు. ఎంఓయు అయిపోయింది. ఇక నుంచి అమరావతిలో ఒక మెడికల్ సిటీ, మెడికల్ హబ్గా మనం చూడబోతున్నాం, పెట్టుబడులు రాబోతున్నాయి అని చెప్పాడు. ఇది ఎంత మోసం అంటే, ఆ తర్వాత కాలంలో డాక్టర్ బిఆర్ శెట్టి ఆర్థికంగా తను పడుతున్నటువంటి ఇబ్బందులు, ఆ కంపెనీ యొక్క ప్రతిష్ట దిగజారటాన్ని మనం గమనించాం. వన్ పాయింట్ సెవెన్ బిలియన్ డాలర్లు పెట్టుబడి పెడతానన్నటువంటి ఆ సంస్థ యొక్క స్థితి ఏందో, పరిస్థితి ఏందో, ఆర్థికంగా వారికి ఉన్నటువంటి నిలకడ ఏంటో ఇట్టే ఈ యొక్క ఉదాంతమే చెప్పేస్తుంది. దాదాపుగా ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అర్ధ రూపాయి పెట్టుబడిని అమరావతిలో పెట్టించలా. ఇంకేమన్నా మాట్లాడితే హైదరాబాద్ని నేనే డెవలప్ చేశా, ఐటీని నేనే తెచ్చేశా, ఈ ప్రపంచానికి మార్గదర్శిగా అనేక వ్యవస్థల్ని నేనే తీసుకొచ్చా, ప్రతి ఒక్కరూ ఎవరైతే సక్సెస్ సాధించారో వాళ్ళందరికీ నేనే స్ఫూర్తి అని చెప్పుకుంటూ ఉంటాడు. ఇంత స్ఫూర్తి కలిగినటువంటి వ్యక్తి, ఇంత దార్శనికత కలిగినటువంటి వ్యక్తి హైదరాబాద్కి చేసింది ఏదయ్యా అంటే, IT రంగాన్ని హైదరాబాద్కి పరిచయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చినటువంటి హైటెక్ సిటీ యొక్క క్రెడిట్ ని చోరు చేసేసాడు, చోరీ చేసేసాడు, దొంగలించాడు.
రాజీవ్ గాంధీ గారి హయాంలో వచ్చినటువంటి IT ఇండస్ట్రీని ఈయనే తెచ్చినట్టుగా, ఈయనే సాధించినట్టుగా, హైదరాబాద్ని డెవలప్ చేసినట్టుగా ఈ రోజుకి జబ్బలు చరుచుకుంటూ ఉంటాడు. ఏదన్నా మాట్లాడితే సముద్రాన్ని కూడా కంట్రోల్ చేస్తానంటాడు. తుఫానుల్లో వచ్చినటువంటి సముద్రాన్ని కూడా కంట్రోల్ చేస్తానన్నటువంటి వార్తలు మనం చూసాం ఆ రోజు తుఫాను సందర్భంగా వెళ్ళి మాట్లాడినప్పుడు. అంటే ఏమిటిది? ఏమిటి విచ్చలవిడితనం? నిజంగా ఇంతటి ప్రచార పిచ్చి కలిగినటువంటి వ్యక్తి ఇంకొకరు ఉన్నారా అంటే లేరని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే మంచి మంచి నీళ్ళు ఇస్తానయా అని చెప్పి ఓట్లు అడిగే నాయకుడు ఉంటాడు ఏ దేశంలో అయినా, ఏ రాష్ట్రంలో అయినా, ఏ ప్రాంతంలో అయినా. మంచి మద్యాన్ని ఇచ్చి ఓట్లు అడిగేవాడు ఉంటాడా? ఓట్లేయండి, మంచి మద్యాన్ని ఇస్తాము, మీ కుటుంబాల్ని చిన్నాభిన్నం చేస్తాం, విచ్ఛిన్నం చేస్తాం, మీ ఆర్థికంగా మిమ్మల్ని దగా చేస్తామని చెప్పేటటువంటి నాయకుడు ఉంటాడా? దాన్ని కూడా ఉపయోగించేసుకున్నాడు. ఈ రాష్ట్రంలో దాదాపు ముప్పై లక్షల పట్టాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన నిలబడితే దాన్ని కూడా అసత్య ప్రచారంతో పక్కకు నెట్టేసే ప్రయత్నం చేసి ఆ యొక్క ల్యాండ్లకు వేసేటటువంటి రాళ్ల మీద జగన్ సార్ బొమ్మలున్నాయని ప్రచారం చేశాడు. ఎక్కడన్నా చూసారా మీరు? ఎక్కడన్నా ఉన్నాయా హద్దురాళ్ల మీద బొమ్మలు కలిగినటువంటి పిక్చర్ మీరు చూసారా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక లేఅవుట్లో ఎక్కడన్నా కనపడ్డాయా? ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చి కూడా ఒక తప్పుడు ప్రచారానికి బలయ్యాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి అద్భుతమైనటువంటి రీతిలో హక్కును కల్పిస్తూ ఉంటే కేంద్రం తెచ్చినటువంటి వ్యవస్థని పటిష్టపరిచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ల యొక్క భూములకి హక్కు కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తే దాని మీద కూడా ప్రచారం చేశాడు. ఇవాళ మళ్ళీ వాళ్ళు అదే విధానాన్ని కొనసాగిస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం? ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం? వారు మాట్లాడినటువంటి అనేక కంపెనీలు, బిన్ జాయద్ గ్రూప్ తోటి ఒప్పందం ఏమైంది? ఏవియేషన్ సిటీ ఏమైంది? ఇతరత్ర పెట్టుబడులు, ఫైవ్ స్టార్ హోటల్స్ అనేకం చెప్పారు కదా, ఏమయ్యాయి? ఇవన్నీ కూడా సున్నా, పెట్టుబడులు రావు. ఇదే ప్రచారంతో ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తూ, ఆర్థికంగా లూటీ చేస్తూ, ఆర్థికంగా లూటీ చేసినటువంటి డబ్బుని, దోచినటువంటి డబ్బుని దాచుకోవడానికి మాత్రమే విదేశీ పర్యటనలు చేస్తుంటాడు తప్ప పెట్టుబడులు సాధించడానికి కాదు అనేది మాత్రం ఇది వాస్తవం.
ఇవాళ ఎవరో తీసుకొచ్చినటువంటి వ్యవస్థల్ని నేనే తెచ్చానని చెప్పుకుంటాడు, దాని మీద ప్రచారం చేసుకుంటాడు, విస్తృతంగా ప్రభుత్వం యొక్క డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఉంటాడు. ఇవాళ గూగుల్ మీద చేస్తున్నటువంటి ఈ ప్రచారం కూడా ఇలాంటిది ప్రచారమే అని చెప్పటానికి మీ దగ్గర నుంచి కొంచెం సమయం తీసుకొని ఈ ప్రచారాల పిచ్చితో ఊగిపోయేటటువంటి చంద్రబాబు గారి యొక్క నిజ స్వరూపం ఏంటో, గూగుల్ వ్యవస్థ రావడానికి పునాది ఏంటో, విశాఖ వేదికగా టైర్ టూ సిటీగా ఉన్నటువంటి విశాఖపట్నాన్ని టైర్ వన్ సిటీగా మార్చాలి అంటే IT హబ్గా విశాఖపట్నాన్ని చెయ్యాలి అని దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పంతో ఆ రోజు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేసినటువంటి అదానీ డేటా సెంటర్, దాని యొక్క పరిస్థితులు, అది రావడానికి అయినటువంటి కారణాలు ఆ రోజు మీడియా పత్రికల్లో, మీడియా ఛానళ్లలో వచ్చినటువంటి కథనాన్ని ఒక్క బిట్టు చూసిన తర్వాత అదానీ డేటా సెంటర్ గురించి, గూగుల్ పట్టుబడిలో ఉన్నటువంటి వాస్తవాల గురించి మాట్లాడుకుందాం.
ఈరోజు ఇక్కడ ఏదైతే భూమి పూజ చేస్తా ఉన్నామో అదాని గ్రూప్ వాళ్ళ చేత మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ను ఎస్టాబ్లిష్ చేసే కార్యక్రమం ఇది. రాబోయే రోజుల్లో విశాఖపట్నంని టియర్ టూ సిటీ కాకుండా టియర్ వన్ సిటీ కింద మార్చే ఒక గొప్ప ప్రక్రియలో అడుగు పడుతుంది. కారణం ఏమిటి అంటే ఇక్కడ డేటా సెంటర్ రావడం వల్ల అందులో మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ దేశంలో బహుశా ఇంత పెద్ద డేటా సెంటర్ ఎక్కడా లేదేమో. ఈ స్థాయిలో ఇంత పెద్ద కెపాసిటీతో డేటా సెంటర్ ఇక్కడ రావడం వల్ల ఏకంగా సింగపూర్ నుంచి సబ్మెరైన్ కేబుల్ కూడా విశాఖపట్నంకు తీసుకొచ్చే ఒక గొప్ప కార్యక్రమం కూడా జరుగుతా ఉంది. మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ ఒక్కటే పెట్టడమే కాకుండా ఇక్కడ అదాని గ్రూప్ వాళ్ళు బిజినెస్ పార్క్ పెట్టడము, IT skill facility పెట్టడము, ఆ తర్వాత రిక్రియేషన్ సెంటర్స్ కూడా ఇక్కడే ఎస్టాబ్లిష్ చేయడం వల్ల ఇవన్నీ కాంబినేషన్ తో విశాఖపట్నంలో దాదాపుగా నలభై వేల మందికి ఉపాధి ఈ ఒక్క లొకేషన్ నుంచి వచ్చే ఒక
చాలా స్పష్టంగా ఆ రోజు ముఖ్యమంత్రి స్థాయిలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం బాగుపడాలి అంటే, ఆదుకోవాలి అంటే, ఈ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన జరగాలి అంటే, పెట్టుబడుల వరద పారాలి అంటే విశాఖ ఒక్కటే అవకాశం ఉన్నటువంటి నగరంగా గుర్తించారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత అంతర్జాతీయ ప్రమాణాలు కలిగినటువంటి నగరం విశాఖపట్నం అనేది అక్షర సత్యమని ఆ రోజే చెప్పారు. ఆ రోజు విశాఖపట్నాన్ని ఒక ఫైనాన్షియల్ హబ్గా, ఒక ఇంటర్నేషనల్ IT హబ్గా, ఒక వ్యాపారానికి అనువైనటువంటి ప్రాంతంగా నిర్ణయించడానికి అక్కడున్నటువంటి మౌలిక వసతులు, రవాణా వసతులు కారణమని స్పష్టంగా చెప్పారు. ఇతరత్ర ప్రాంతాలకు పెట్టుబడులు రావాలి అంటే సమయం పడుతుంది. ఇమీడియట్ గా పెట్టుబడుల వరద పారాలి అంటే విశాఖ నగరమే మణిహారం లాగా మారుతుంది అని వారు ఆ రోజు మాట్లాడారు. ఇవాళ విశాఖపట్నంలో రాబోతున్నటువంటి గూగుల్ డేటా సెంటర్ రావడానికి కారణం ఏంటి? పునాది పడ్డది ఎప్పుడు? రెండు వేల ఇరవై నవంబర్లో. ఆ రోజు కోవిడ్ ఉన్నా కూడా మొట్టమొదటిసారి అదానీ డేటా సెంటర్కి బీజం పడింది. దాదాపు మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు సింగపూర్ నుంచి సబ్మరైన్ కేబుల్, సబ్సీ కేబుల్ వేసి విశాఖ నగరానికి డేటా కేబుల్ ద్వారా తీసుకురాగలిగితే, అక్కడ ఒక డేటా సెంటర్ని మూడు వందల మెగావాట్లతోటి అదానీ గ్రూప్ తోటి నిర్మించగలిగితే, దానికి అనుసంధానంగా వచ్చేటటువంటి కంపెనీల ద్వారా, IT park ద్వారా దాదాపు ఇరవై ఐదు వేల ఉద్యోగాల నిబంధనను పెట్టి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలతోటి అక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని నిర్మించి సింగపూర్ నుంచి వచ్చేటటువంటి కేబుల్ ద్వారా డేటాని డౌన్లోడ్ చేసుకోగలిగితే విశాఖ నగరం ఇంటర్నేషనల్ IT హబ్గా మారబోతుంది అని చెప్పినటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ఆ బీజం వేశాడు కాబట్టే ఆ రోజు ఆ కేబుల్ వేయడానికి అక్కడ ఉన్నటువంటి సింగపూర్ ప్రభుత్వంతో రెండు వేల ఇరవై ఒకటిలో ఒప్పందాలకి తెర లేపాడు కాబట్టే దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి అనుమతులు, అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు, దానికి ఉన్నటువంటి వెసులుబాటు, దానికి కావలసినటువంటి నూట తొంభై ఎకరాల ల్యాండ్ ఇచ్చి వారితోటి మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ని పెట్టించడానికి ప్రయత్నం చేసి దాన్ని కార్యరూపంలోకి తెచ్చి శంకుస్థాపన చేశారు. కాబట్టే దాని విస్తరణలో భాగంగా అదానీతోటి చేతులు కలిపినటువంటి గూగుల్ వ్యవస్థ మరో ఏడు వందల మెగావాట్లకి దాన్ని విస్తరిస్తూ ఇవాళ వెయ్యి మెగావాట్ల డేటా సెంటర్ని అక్కడ పెట్టబోతున్నారు. ఇవాళ ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో అదానీ ఇన్ఫ్రా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయకపోతే, మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు సబ్సీ కేబుల్ వెయ్యకపోతే, సింగపూర్ నుంచి ఆ కేబుల్ యొక్క ఇక్కడికి తీసుకురావడం కాకపోతే ఎక్కడుందయ్యా డేటా సెంటరు? ఎలా వస్తుందయ్యా డేటా సెంటరు? ఏ విధంగా నువ్వు డేటాని డౌన్లోడ్ చేసుకుంటావు? డౌన్లోడ్ కావాలంటే, డేటా డౌన్లోడ్ కావాలంటే హై స్పీడ్ కెపాసిటీ తోటి కావాలి అంటే ఈ కేబుల్ వెయ్యాలి. ఈ కేబుల్ వేస్తున్నారు కాబట్టే, దానికి అన్ని అనుమతులు ఉన్నాయి కాబట్టి, అంకురార్పణ ఆ రోజు అదానీ డేటా సెంటర్ పేరుతోటి జరిగింది కాబట్టి ఇవాళ పెట్టుబడులు వస్తున్నాయి. ఇవాళ గూగుల్ వచ్చింది, రేపు ఇంకొక సంస్థ వస్తుంది, ఆ తర్వాత ఇంకొక సంస్థ వస్తుంది. కారణం ఏంటి? అక్కడున్నటువంటి మౌలిక సదుపాయాలు, అక్కడ ఆ ప్రాంతానికి ఉన్నటువంటి భౌగోళిక స్వరూపం, రవాణా వ్యవస్థ, ల్యాండ్ అవైలబిలిటీ, కావలసినటువంటి ప్రభుత్వ అనుమతులు ఆ రోజు జరిగాయి కాబట్టి ఈ రోజు వస్తుంటే మేమే తెచ్చాం గూగుల్, మాదే ఆ క్రెడిట్, మేమే తీసేసుకుంటాం, మేమే తెచ్చేస్తున్నామని చెబితే, ఏమయ్యా నువ్వు చెప్పావు కదా అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పావు కదా ఏపీకి జెన్ప్యాక్ వస్తుందని, వచ్చిందా? తెచ్చావా? జెన్ప్యాక్ తేలేనటువంటి మీరు ఈరోజు గూగుల్ని తెస్తున్నాము అని చెప్పుకుంటుంటే సిగ్గుపోతారు అనేటటువంటి, సిగ్గు తీస్తారు అనేటటువంటి, నవ్విపోతారు అనేటటువంటి.